Smt.K.Satyavati భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
ధనుర్మాసం ప్రారంభం. గురుబోధ. మార్గశిర మాసం మొదటి రోజున పాడ్యమి తిథినాడు తెల్లవారుజామున చేసే స్నానమునకు కూడా కార్తీక స్నానంతో సమానమైన మహాఫలితం లభిస్తుంది. పోలి స్వర్గం లేదా పోలి పాడ్యమి కథను ఈరోజు వినటం వలన, ఆవునేతి దీపాలను వెలిగించటం వలన సకల సంపదలు లభించి శివానుగ్రహం సిద్ధిస్తుంది. పరమ పవిత్రమైనది ధనుర్మాసం. సౌరమానం ప్రకారం సూర్యభగవానుడు ధనురాశిలోకి ప్రవేశించే పుణ్యకాలం. ఈ మాసంలో శ్రీమన్నారాయణుని దివ్యపత్ని శ్రీ నీళాదేవి శ్రీ గోదాదేవిగా భూలోకంలో జన్మించి నిరంతరం కావేరీ నదిలో స్నానము చేస్తూ శ్రీరంగనాథుని భక్తితో సేవించింది. నెల రోజుల పాటు భక్తి శ్రద్ధలతో స్వామిని సేవిస్తుండగా అపూర్వ వేద మంత్రాలే పాసురముల రూపంలో తన నోటి నుండి వెలువడి మానవాళికి అందించబడ్డాయి. నమస్తే అండి.